సమాచార హక్కు చట్టం ఏర్పడి పంతొమ్మిది సంవత్సరాలైంది. రెండు వేల ఐదులో ప్రారంభమైన ఈ చట్టం దేశంలో సామాన్యుడికి కూడా అనేక హక్కులు కల్పించింది. పాలనలో తన భాగస్వామ్యం చేసుకోవడానికి అవకాశం ఏర్పడింది. ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఏం నిర్ణయాలు జరుగుతున్నాయి, ప్రభుత్వ పాలన ఎలా ఉంది, ప్రజలకు అందించాల్సిన సేవలు ఎలా ఉన్నాయి, లేదా ప్రభుత్వంలో రహస్యంగా నడిచే పాలన స్థానంలో ప్రజలకు కూడా పారదర్శకంగా పాలన అందించడానికి ఈ చట్టం అనేక మందికి ఈరోజు హక్కు కల్పించింది. ఈ సమాచార హక్కు చట్టాన్ని పెద్ద సంఖ్యలో ఈరోజు వాడుకునే పరిస్థితి ఏర్పడింది. అయినా ఇంతకాలం గడిచినా ఇంకా అనేకమైన ప్రజల దగ్గరికి చేరని సందర్భాలు కూడా మనకు కనపడుతున్నాయి. అయినా ఈ చట్టాన్ని సక్రమంగా వినియోగించడం, సక్రమంగా అమలు చేయడం అనేది ప్రభుత్వాల బాధ్యత. కానీ గత కొంతకాలంగా చూస్తే కేంద్రంలో ఉన్న BJP సర్కార్ వచ్చిన తర్వాత సమాచార హక్కు చట్టాన్ని, దానికి ఉన్నటువంటి పరిధిని కానీ, దానికి ఉన్న అధికారాలని కానీ దాన్ని కుదించే ప్రయత్నం చేసింది. హక్కు చట్టంలో ఉన్నటువంటి కీలక అంశాలని తొలగించే ప్రయత్నం చేసింది. హక్కు చట్టాన్ని ఏ రకంగా నిర్వీర్యం చేయాలనే కొన్ని ప్రయత్నాలు జరిగినాయి. అదే రకం వివిధ రాష్ట్రాల్లో కూడా దాని అమలు తీరుకు సంబంధించి ఈరోజు చాలా ప్రశ్నార్థకంగా మారుతుంది. దాన్ని సిన్సియర్గా అమలు చేస్తున్న పరిస్థితి మనకు కనిపించట్లేదు. మనం గత పదేళ్ల పాలన, కేసీఆర్ పాలన చూసాం. ఈ పాలనలో సమాచార హక్కు చట్టం అంటే ప్రభుత్వం చేసే నిర్ణయాలు, ముఖ్యమైనటువంటి జీవోలు, వీటన్నిటిని ప్రజల ముందు ఉంచాలి. పాలన పారదర్శకంగా జరగాలి. ఏ నిర్ణయాలు తీసుకున్నో ప్రజలకు తెలియాలి. ప్రజాస్వామ్యం అంటే అదే. కానీ ప్రజలకు తెలియకుండా రహస్య పాలన చేయడం, ప్రజలకు తెలియ తెలియకుండా వ్యవహరించడం అనేది అనేక సందర్భాల్లో మనం చూస్తున్నాం. ముఖ్యమైన జీవోలు కూడా వెబ్సైట్లు పెట్టని గత పాలన మనం చూసాం. ఇప్పటికీ ఇప్పుడు రాష్ట్రంలో సమాచార హక్కు చట్టం అమలు తీరుకు సంబంధించిన దాంట్లో గత పదేళ్ల కాలంలో అనేక చ సమాచారాన్ని బయటికి రాకుండా అణగదొక్కినటువంటి పరిస్థితి, బయటికి రాకుండా నిరోధించినటువంటి పరిస్థితి RTI యాక్టివిస్టులు అనేక మందికి అనుభవంలో కనపడుతుంది. ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత RTI చట్టానికి సంబంధించింది సక్రమంగా అమలు జరుగుతుందనే ఆశలు ప్రజల ముందుకు వచ్చాయి. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ మొదటి నుంచి కూడా సమాచార చట్టాన్ని సక్రమంగా వినియోగించుకునేవాడు. ఆ రకంగా సమాచారాన్ని రాబట్టుకుని ఆ రకంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి పద్ధతి ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి RTI యాక్టివిస్ట్ కూడా కాబట్టి ఈ అమలు జరుగుతుందని చెప్పి ఆశ జరిగింది. కానీ ఇప్పటికి చూస్తే ఒక ఏడాది పాలన, ప్రజాపాలన వారో వార్షికోత్సవం జరుగుతుంది. కానీ ఏడాది గడిచినప్పటికి కూడా రాష్ట్రంలో సమాచార హక్కు చట్టం అమలు తీరు చూస్తే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం సక్రమంగా వ్యవహరించట్లేదు. ఇప్పటికీ రాష్ట్రంలో సమాజ హక్కు చట్టానికి సంబంధించిన కమిషనర్లు, ఏ ఒక్క కమిషనర్ పోస్టు, అన్ని పోస్టులు ఈరోజు ఖాళీగా ఉన్నాయి. చీఫ్ కమిషనర్ పోస్ట్ కూడా ఖాళీగా ఉంది. దాదాపుగా రాష్ట్రంలో పదిహేను వేల అప్లికేషన్స్, అప్పీల్స్ కానీ కంప్లైంట్స్ కానీ చీఫ్ కమిషనర్ దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఎవరైనా సమాచారాన్ని అడిగితే సమాచారం రాకపోతే ఫస్ట్ అప్పీల్ చేస్తాం, తర్వాత సెకండ్ అప్పీల్కి వెళ్తాం. సెకండ్ అప్పీల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కమిషనర్లు ఉంటే దాని మీద నిర్ణయం జరుగుతుంది. కమిషనర్లు లేకుండా ఈరోజు పదిహేను వేల దరఖాస్తులు రాష్ట్ర ఇన్ఫర్మేషన్ కమిషన్ ఆఫీస్లో పెండింగ్లు ఉన్నాయంటే ఇక దరఖాస్తు పెట్టుకున్న వాడికి సమాచారం ఎప్పుడు అందుద్ది, ఎప్పుడు కమిషనర్ల నియామకం జరుగుతుంది, ఎప్పుడు దానికి సంబంధించిన సమాచారం వస్తుంది? టీఆర్ఎస్ government లో ఉన్నప్పుడే రెండు వేల రెండు నుంచి కమిషనర్ పోస్టులు ఖాళీ అయిపోయినాయి. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నాటికి మొత్తం కమిషనర్లంతా ఖాళీ అయిపోయినాయి పోస్టులు. మరి తక్షణమే భర్తీ చేయాలి, కానీ ఆ ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేసింది, కమిషనర్ల పోస్టులు భర్తీ చేయలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా తక్షణమే దాన్ని టేకప్ చేయాల్సి ఉండే, కానీ ఇప్పుడు ఏడాది గడిచింది. ఇప్పుడు చీఫ్ కమిషనర్ పోస్ట్ రిక్రూట్ చేయడానికి ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసింది తప్ప మిగతా కమిషనర్ల పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారు, పదిహేను వేల దరఖాస్తులు ఎప్పుడు క్లియర్ చేస్తారు? ఇది ఈరోజు ప్రభుత్వం ముందున్నటువంటి పెద్ద ప్రశ్న. రెండోది, కేంద్రంలో దేశవ్యాప్తంగా చూస్తే కూడా దాదాపు నాలుగు నాలుగు లక్షల దరఖాస్తులు ఈరోజు వివిధ కమిషనరేట్లలో పెండింగ్లు ఉన్న పరిస్థితి. అనేక రాష్ట్రాలలో చీఫ్ కమిషనర్స్ లేరు, లేదా కమిషనర్ పోస్టులు ఖాళీగా ఉండడం, వాటిని త్వర త్వరగా డిస్పోజ్ చేయకపోవడం, ఈ సమాచార హక్కు చట్టాన్ని ప్రజలకు సమాచారం అందించే ముఖ్యమైన చట్టాన్ని అమలు తీరుకు సంబంధించింది చాలా లోపభూయిష్టంగా కొనసాగుతుంది. ప్రభుత్వాలు వాటి పట్ల శ్రద్ధ లేదు. ప్ర ప్రజలకి సమాచారం ఇస్తే తమకేదో నష్టం జరుగుతుందనే పద్ధతులు ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి నిజంగా సమాజంలో అవినీతిని అరికట్టాలి, అధికారుల యొక్క పనితనాన్ని ప్రశ్నించాలి, లేదా ప్రభుత్వ పనితీరు మెరుగుపడాలి, పరిపాలనలో అక్రమాలు ఇట్లాంటి వాటిని నిరోధించాలంటే ప్రజల యొక్క భాగస్వామ్యం ఉండాలి. ఏ నిర్ణయాలు జరుగుతున్నాయి దాన్ని ఇప్పుడు దరఖాస్తులు పెట్టుకుంటే నెలల తరబడి, సంవత్సరాల తరబడి కూడా పరిష్కారం కాని పరిస్థితి ఉంది. మరి ఎవరైనా సామాన్యుడు వెళ్ళి ప్రశ్నించదలుచుకున్నప్పుడు దానికి జవాబు చెప్పలేని పరిస్థితి వస్తే ఏ రకంగా ఈ ప్రజలకు న్యాయం జరుగుతుంది? అందుకని సమాచార హక్కు చట్టాన్ని సక్రమంగా అమలు చేయడం మీద ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలి, తక్షణమే పోస్టులను కూడా భర్తీ చేయాలి. రెండోది, సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, ఆన్లైన్లో RTI అప్లికేషన్లు తీసుకోవాలి, ఆన్లైన్లోనే దానికి రిప్లై ఇవ్వాలని అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు ఇచ్చింది. కానీ మన రాష్ట్రంలో గత ప్రభుత్వంలోనే RTI ఒక పోర్టల్ని స్టార్ట్ చేశారు, కానీ అది పనిలో లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పనిలో పెట్టే ప్రయత్నం చేసింది, కానీ అది పూర్తి స్థాయిలో ఈరోజు కూడా రకరకాల టెక్నికల్ రీజన్స్ తోటి అది పనిచేయట్లేదు. కాబట్టి ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకునే అవకాశం ప్రభుత్వం ఆ వెబ్సైట్ని, ఆ వెబ్ పోర్టల్ని దాన్ని డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా RTI కమిషనర్ల నియామకాలు భర్తీ జరగాలి. ఇప్పటికీ చట్టం ప్రకారం కనీసం రాష్ట్రంలో పది మంది ఇన్ఫర్మేషన్ కమిషనర్స్ ఉండాలి. ఈరోజు ఏ ఒక్క కమిషనర్ లేకుండా నడుస్తుంది. అందుకని ప్రభుత్వం ప్రజాపాలన అంటే ప్రజలకి తగినంత సమాచారం, ప్రభుత్వానికి సంబంధించిన వివరాలన్నీ ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చట్టం సక్రమంగా అమలు జరగాలి. ఏదైనా ఒక అధికారి సక్రమంగా చట్టాన్ని అమలు చేయకపోతే, సమాచారం నెల రోజులు ఇవ్వకపోతే వాళ్ళ మీద పెనాల్టీలు వేయాలి. కానీ దేశవ్యాప్తంగా RTI చట్టం కింద తొంభై ఐదు శాతం కేసులలో ఒక్క అధికారి కూడా పెనాల్టీ వేయట్లేదు.
సింపుల్గా రిజెక్ట్ చేస్తున్నారు, ఆ సమాధానం ఇవ్వకుండా అవాయిడ్ చేస్తున్నారు, లేదా ఏదో కారణం చెప్పి సమాచారాన్ని అడిగే వాళ్ళని డిస్కరేజ్ చేస్తున్నట్టు పరిస్థితి మనకు కనపడుతుంది. అందుకని ఈరోజు telangana రాష్ట్రంలో ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా మీది ప్రజాపాలన అయితే సమాచార హక్కు చట్టాన్ని సక్రమంగా అమలు చేయడానికి కావాల్సిన కార్యక్రమాన్ని మొదలుపెట్టాలి, కమిషనర్ పోస్టులు భర్తీ చేయాలి. ఆ రకంగా సమాచారాన్ని ప్రజలకు అందిస్తే ఏపీ government లో లోపాలున్నా, సమస్యలున్నా, ప్రభుత్వ పనితీరు బాగలేకపోయినా, అవినీతి ఈరోజు రాష్ట్రంలో అవినీతి విచ్చలవిడిగా చెల పెరిగిపోతున్న పరిస్థితి. ఏసీబీ వాళ్ళు ప్రతి రెండు రోజులకు ఒక అధికారిని ఈరోజు పట్టుకొని అరెస్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇంత అవినీతి, ఇంతమంది అరెస్ట్ అయినా ఎందుకు అవినీతి ఇంకా కొనసాగుతుంది? దీన్ని ఎందుకు నిరోధించలేకపోతున్నారంటే ఈ పెరుగుతున్న అవినీతిని మనం ఎదిరించాలంటే ఖచ్చితంగా సమాచార హక్కు చట్టాన్ని అమలు చేయాలి. ప్రజల భాగస్వామ్యం అయితే అప్పుడు ఈ అవినీతిని మరింతగా బయటకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది, అధిక అవినీతి అధికారులని నిరోధించడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం తన పనితీరు మెరుగుపడాలంటే ఖచ్చితంగా సమాచార చట్టాన్ని అమలు చేయాలి, దానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని మేము చెప్పదలుచుకున్నాం.